వ్యవసాయం మీద కానీ ఏమైనా పాటలు వస్తాయా మరి?
ఇక వ్యవసాయం అంటే కలవబోయిన కానీ పాటలు,
ఆ కలవబోయే కాన్నే కలుపు మీద పాటలు ఏమన్నా అట్లా వస్తాయా? పాడండి మరి.
రైతుల పాటలే.
రైతుల పాటలే పాడు మరి.
ఇక ఏం పాడతాం అమ్మమ్మ అయ్య అంతా రైతు అంటాడు కదా, ఇక ఇది పాడింది పాడింది మా మీదకే తెచ్చింది అనే కాడికి వస్తుంది పాటలు.
ఉమ్. మరి రైతుల మీదే పాడుతున్నారేమో మీరు.
ఆ
అంటే డబ్బులు ఎక్కువ ఇవ్వకున్నా, టైంకి అన్నం తినియకున్నా, ఊకే గులిగినా ఇక మీరు పాటతోనే ఆయనకు సమాధానం చెప్తట్టుంది కదా.
అట్లా
మరి ఆ పాటలు ఏమున్నాయో పాడి వినిపించండి.
మేస్త్రం ఏమంటది, అయ్యక బొంచేని వియ్యాలో వాడొక్కటి ఈడొక్కటి ఇయ్యాల, అయ్యక బొంచేని వియ్యాలో వాడొక్కటి ఈడొక్కటి ఇయ్యాల, ఆడొక్కటి ఈడొక్కటి ఇయ్యాలో నేనాతులన్నీ వియ్యాల, వాడొక్కటి ఈడొక్కటి ఇయ్యాలో నేనాతులన్నీ వియ్యాల, అయ్యక బొంచేని వియ్యాలో వాడొక్కటి ఈడొక్కటి ఇయ్యాల. ఎవరంటారు మేస్త్రం అంటే.
ఉమ్.
మేస్త్రం అంటే రైతు ఆడ గడ్డ పిల్లవాడి ఆయన ఒక పాట పాడతాడు. ఇక ఆ ఇయ్యే అన్నాక ఇవమ్మ వద్దే చెల్ల మేము అంటుండే ఇది ఏమంటుండే అని ఇబ్బంది పెట్టుకుంటాం.
ఆ, ఏం పాట అనుకుంటాడు? ఆ. ఉమ్.
ఇట్లా పాడతారు పాటలు.
మంచిగా నువ్వు చెప్తుంటే నిజంగా ఊహలకి వెళ్ళిపోతున్నావు.
కొబ్బరి కాయల్లా ఖర్జూర పళ్ళల్లా, కొబ్బరి కాయల్లా ఖర్జూర పళ్ళల్లా, తేవయ్యా భద్రాజీ విటేజీ ముందరికి, తేవయ్యా భద్రాజీ విటేజీ ముందరికి, టెల్ మీద కూసున్నావా దేవుడవరమ్మ, టెల్ మీద కూసున్నావా దేవుడవరమ్మ, ఉంగూరాలేంటి కల రంగుల సీతమ్మ, ఉంగూరాలేంటి కల రంగుల సీతమ్మ, మా సీత చిన్నది ఏ బూతులెరగనిది, మా సీత చిన్నది ఏ బూతులెరగనిది, బుద్ధులో చిన్నతనుక దిద్దుకోరమన్నా, బుద్ధులో చిన్నతనుక దిద్దుకోరమన్నా, పండ్లు పాలు చీనై జామా పాలు చీనై, పండ్లు పాలు చీనై జామా పాలు చీనై, నల్లని నల్లనయ్యా నల్లని నల్లనయ్యా, నలుపైన సందమా నల్లని నల్లనయ్యా, గురి గింజాకు తప్పురైక, గురి గింజాకు తప్పురైక, గుత్తంగా నేను తొడిగినాను, గురి గింజాకు తప్పురైక, నల్లని నల్లనయ్యా నల్లని నల్లనయ్యా, నలుపైన నా సందమామో నల్లని నల్లనయ్యా.
నల్లని నా నల్లనయ్యా, నల్లని నా నల్లనయ్యా, నలుపైన నా సందమామో, నల్లని నా నల్లనయ్యా, గురిగింజ గుత్తపురైక, గురిగింజ గుత్తపురైక, గుత్తంగా నేను తొడిగినానో, గురిగింజ గుత్తపురైక, పాపాడ పాపాడలోనే, పాపాడ పాపాడలోనే, వంక పాపడ నేను తీసినానో, పాపాడ పాపాడలోనే, బిరుతైన ఈ నడువులకు, బిరుతైన ఈ నడువులకు, బిలలడ్డలు నేను పెట్టినానో, బిరుతైన ఈ నడువులకు, వయ్యారి ఈ నడువులకు, వయ్యారి ఈ నడువులకు, వనరంగా నేను పెట్టినాను, వయ్యారి ఈ నడువులకు, జల్తారి పట్టు చీర, జల్తారి పట్టు చీర, వనరంగా నేను కట్టినాను, నల్లని వి నల్లనయ్య, నలుపైన నా సందమామో, నల్లని నా నల్లనయ్య. ఇంకా మేడం
బాగుంది పాట. అమ్మా మీ చెల్లెలు ఏంది నీకు పాట రానట్టుంది, లాస్ట్ కు ఖచ్చితంగా మా చెల్లి ఉండాలి అని వంట విప్పించుకున్నావు. అమ్మ యశోదమ్మని, అమ్మ లక్ష్మమ్మ మీ చెల్ల.
ఇద్దరు మా చెల్లె.
సో ఇక మరి వాళ్ళిద్దరు నీకు ధైర్యంగా వచ్చిర్రు, ఏ పాట రాకుండా ఎన్ని తట్టి నెట్టేటట్టు వచ్చిర్రు. సో మరి నువ్వు పాట పాడండి ఇక మరి.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వు ఉన్నది, నాదుడా భూపాల పువ్వు ఉన్నది, పాకాల
ఆకాల సెర్వెంకరో నాదుడా భూపాల పువ్వు ఉన్నది, నాదుడా భూపాల పువ్వు ఉన్నది.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా,
ఆ పువ్వు దేవాలరో నాదుడా నిన్నో వెనమాలరా, నాదుడా నిన్నో వెనమాలరా.
అరికాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా,
అరికాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
మోకాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా, అరికాల పువ్వు
మోకాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది,
ఆకాల సర్వెంకర నాదుడా భూపాల పువ్వు ఉన్నది, నాదుడా భూపాల పువ్వు ఉన్నది.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా,
ఆ పువ్వు దేవాలయో నాదుడా నిన్నో వెనో మాలరా, నాదుడా నిన్నో వెనో మాలరా.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా.
పువ్వు దేవాలరో నాదుడా నిన్నో మెనో మాలరా, నాదుడా నిన్నో మెనో మాలరా.
కల్ల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
కళ్ళ మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
పాకాల శర్వెంకరో నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా.
ఆ పువ్వు దేవాలరో నాదుడా నిన్నో మెనో మాలరా, నాదుడా నిన్నో మెనో మాలరా.
తొడల్ల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
తొడల్ల మంటొచ్చనే వరదేవి వందదాయ పువ్వుగా, వరదేవి వందదాయ పువ్వుగా.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
పాకాల శర్వెనకరో నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా.
ఆ పువ్వు దేవాలరో నాదుడా నిన్నో వెనో మాలరా, నాదుడా నిన్నో వెనో మాలరా.
నడుముల్ల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
నడుముల్ల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
పాకాల సర్వెనకరే నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
ఆ పువ్వు దేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా.
ఆ పువ్వు దేవాలరో నాదుడా నిన్నో మెనో మాలరా, నాదుడా నిన్నో మెనో మాలరా.
భుజాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
భుజాల మంటొచ్చనే వలదేవి వందదాయ పువ్వుగా, వలదేవి వందదాయ పువ్వుగా.
పాకాల చెరువెనకరా నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
పాకాల సర్వెనకరో నాదుడా భూపాల పువ్వున్నది, నాదుడా భూపాల పువ్వున్నది.
పువ్వా పువ్వు తేవాలరా నాదుడా నిన్నో వెనవాలరా, నాదుడా నిన్నో వెనవాలరా.
ఆ పువ్వు దేవాలరో నాదుడా నిన్నో మెనో మాలరా, నాదుడా నిన్నో మెనో మాలరా.
నా చిరుసు మునుగొచ్చనే వరదేవి నీ చిరుసు కట్టెయ్యనే, వరదేవిని చిరుసు కట్టెయ్యనే.
నా సిరుసు మునుగొచ్చనే వరదేవిని సిరుసు కొట్టెయ్యనే, వరదేవిని సిరుసు కొట్టెయ్యనే.
ఒక్కొక్క ముచ్చమ్ము నిన్న వినాను, ఒక్క ముచ్చం సర్వ నిన్న వినాను.
ఒక్కొక్క ముత్యము నిన్ను వినాను, ఒక్క ముత్యం సర్వ నిన్ను వినాను.
ఒక్కొక్క ముచ్చమ్ము నిన్న వినాను, ఒక్క ముచ్చం సర్వ నిన్న వినాను.
ఒక్కొక్క ముత్యము నిన్ను వినాను, ఒక్క ముత్యం సర్వ నిన్ను వినాను.
గౌరమ్మ పాదాలు నిలబట్టినాను, గంధ పచ్చంతలు నేనేసినాను.
గౌరమ్మ పాదాలు నేను పట్టినాను, గంధ పచ్చంతలు నేనేసినాను.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
బీరణ పువ్వప్పునా గౌరమ్మ, బీరణ కాయప్పునా.
బీరణ పువ్వప్పునా గౌరమ్మ, బీరణ కాయప్పునా.
బీరణి కాయలు బిరిబీర వెంటలు,
బీరణి కాయలు బిరబిర వెంటలు,
బీరణి కాయలు బిరిబీర వంటలు,
బీరణి కాయలు బిరబిర వంటలు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే.
ఏమేమి పువ్వుపునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
గుమ్మడి కాయలు గుజుగుజ మంటలు,
గుమ్మడి కాయలు గుజుగుజ మంటలు,
గుమ్మడి కాయలు గుబగుబ మంటలు,
గుమ్మడి కాయలు గుబగుబ మంటలు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
ఏమేమి పువ్వుపునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
ఒక్కొక్క వడ్ల గింజ గౌరమ్మ దొంగలేమో దోసిరి.
ఒక్కొక్క వడ్ల గింజ గౌరమ్మ దొంగలేమో దోసిరి.
ఒక్కొక్క వడ్ల గింజ గౌరమ్మ దొంతుల్ల దోర గింజ.
వడ్ల గింజ గౌరమ్మ దొంతుల దోర గింజ.
దొంతుల్ల దోర గింజ గౌరమ్మ దొంగలేమో దోసిరి.
దొంతుల దోర గింజ గౌరమ్మ దొంగలేమో దోసిరి.
అమ్మ మస్తు వాడినావు పాటలు. మీ చెల్లె ఇటు సైడు, అమ్మ యశోదమ్మ అటు సైడు.
సైడు మా అక్కలు వచ్చిందా భయం అయినా.
మీ అక్క రాదు, చెల్లె చాలా చిన్నగా ఉంది, అక్క చాలా పెద్దగా ఉర్రు. మస్తు వాడిన పాట, బతుకమ్మ పాట కూడా మస్తు, గౌరమ్మ పాట మంచిగా వాడిన. బతుకమ్మ కాడ ఆడతారా మీరు?
ఆడుకుంటాం, పోతాం.
పోతారా?
పోతాం, చెర్లు వేసి వస్తాం, మా వీళ్ళు నవ్వుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఉమ్.
నోము అంటే కార్తీక మాసం కా ఎట్లా?
ఆ కార్తీక దీపాల పండుగ.
దీపాల పండుగకా?
దీపాల పండుగ మాకు ఉన్నాయి నోములు.
ఓకే.
ఉన్నాయి, మేము పట్టించిన కొడుకులకు కూడా.
ఉమ్. ఎక్కడ ఏం వదిలిపెట్టలే.
ఏం వదిలిపెట్టలే. నేను లేని మళ్ళీ ఆడ ఎవ్వరు ఏముండరు.
ఉమ్.
నేను పోతేనే ఇంటింటికి కూడా నన్ను తీసుకుపోతారు.
అంత ప్రయోగం చేసిన మొత్తానికి.
పాటలు పాడర పాడబడరు, పోతా పాడతా మేడం, ఇప్పుడే నాకు జర జర అట్ట.
అంతే, ఏం కాదు, మస్తు వాడుతున్నావు పాటలు నువ్వైతే. అమ్మ మీరు కూడా అమ్మకు మంచిగా వంత వాడారు, రెండు పాటలు సూపర్ గా వాడారు అంత, ఎక్కడ పొల్లు పోకుండా చూస్తున్నా ఏదైనా మిస్ అవుతుందేమో అనేసి, కానీ ఎక్కడ పోకుండా మంచిగా వాడారు. అమ్మ అంతమ్మ గారు మాకు మంచి పాటలు అందించినందుకు మా మీడియాకి, మా ప్రేక్షకులకి మంచి ఎంత ఏజ్ వచ్చినా కూడా మీ గొంతులో ఏ మాత్రం అలుపు లేకుండా స్పష్టంగా గా గాత్రం ఉంది కదా, గట్టిగా వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది మీరు ఇంత మంచి పాటలు అందించినందుకు. ఓకేనా?
మీరు కూడా మాకు మంచిగా సంతోషంగా ఉండాలి తల్లి. మాకు కూడా మంచిగా పాటలు తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మేము ఆడ కూడా ఈడ కూడా వాడు ఈడు కూడా పోయింది అనేటట్టు ఉండాలి.
ఉమ్.
నీ పేరు మేము కొలవాలి.
అంతే. మా మీడియా ఆర్ఎల్ఆర్ మీడియా ఖచ్చితంగా మీలాంటి సింగర్ అందరినీ బయట తీయడమే మా ఆర్ఎల్ఆర్ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరు ఇక్కడ ఉన్నారు అనేసి అమ్మ లక్ష్మమ్మ పిలిపిస్తే అందరి కోసం మేము వచ్చినాం అన్నట్టు.
సరే మేడం,
ఓకేనా? చూసారు కదండి మన అంతమ్మ గారు ఏజ్ అరవై ఐదు ఏళ్ళు అయినా కూడా పాట పొల్లు పోకుండా గొంతు ఏ మాత్రం తగ్గకుండా ఎంతో మంచి పాటలు మనకు అందించింది. Thank you so much అమ్మ. చూస్తూనే ఉండండి, మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్ఎల్ఆర్ మీడియా ధన్యవాదములు.
మా కోసం వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ మీడియా చూసి జనాలందరూ సబ్స్క్రైబ్ చేసి మా
మాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి, మమ్మల్ని ముందుకు
లైక్ చేయాలి.
మేడం గారిని, మా సార్ని అందరినీ ఇంకా మనలా ఎంతో మంది కళాకారుల ముందుకు తీసుకొస్తారు.
తీసుకుపోవాలని మేము కోరుతున్నాం, వాళ్ళని కోరుతున్నాం.
మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసి మీడియాకు ధన్యవాదం.